Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం 85 ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? తను మేజర్, ఈ విషయంలో మేము మీకు ఎలాంటి హెల్ప్ చేయలేం. ఇప్పటికే మీరు తనని చాలా ఇబ్బంది పెట్టారని అంటుంది. తను రివర్స్ అయితే మీ మీద కూడా కేసు పెట్టొచ్చు, తనకు ఆ రైట్ ఉంది అన్నాడు డీజీపీ. జైకి మెదడు మొద్దుబారిపోయింది. అసలు ఏం మాట్లాడుతున్నారు? పప్పి నా గురించి ఇలా మాట్లాడుతుందా అనుకుంటూ ఉషకు కళ్ళు తిరుగుతున్నాయి అతని మాటలు వింటుంటే. శ్రీనివాస్కైతే ఏమీ అర్థం కావడం లేదు, నమ్మలేకపోతున్నాడు పప్పి మాటలని. ఇంకా ఇంట్లో అందరూ షాక్ అయిపోయారు. శ్రీనివాస్కి పప్పీ పైన చాలా కోపం వచ్చింది. అలా ఎలా అంటుంది? ఎక్కడుంది తను? మా ముందుకు రమ్మను. డిపార్ట్మెంట్ని ఆశ్రయించిందా చెప్పరా అడిగాడు శ్రీనివాస్. అదేం లేదు, తను ఒక వీడియో పంపించింది మిడ్ నైట్. నేను ఎర్లీ మార్నింగ్ చూసుకున్నాను. అందుకోసమే స్టేషన్కి వద్దు అన్నాను. ఇది మీడియాలో తెలిస్తే పోయేది మన పరువే శ్రీనివాస్ అంటూ వీడియో శ్రీనివాస్కి షేర్ చేశాడు డీజీపీ. ఆ వీడియో చూసిన శ్రీనివాస్ ఫ్యామిలీ షాక్ అయ్యారు. పప్పి అలా మాట్లాడుతుందని అస్సలు ఊహించలేదు. ఇన్ని రోజులు చూసిన పప్పి వేరు, ఈ వీడియోలో పప్పి వేరు అనిపించింది. అలా అని తనని ఎవరూ బెదిరించట్లేదు. ఆడుతూ పాడుతూ ఇంటి విషయాలన్నీ మాట్లాడుతుంది. తను హ్యాపీగా నవ్వుతూనే ఉంది. ముఖ్యంగా జై చూసిందే 4 సార్లు చూస్తూ ఉండిపోయాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనం కాస్త వెనక్కి వెళ్ళాలి. పప్పి కళ్ళు తిరిగి పడిపోయిన అరగంటకి డోర్ ఓపెన్ అయ్యింది. పాల్ లోపలికి వచ్చి కంగారుగా పప్పీని ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి ఆయా ఆయా అరిచాడు. ఆయా లోపలికి రాగానే, అసలు నీకు బుద్ధి ఉందా? ఆ అమ్మాయి ఎలా ఉందో ఏంటో తెలుసుకోకుండా డోర్ లాక్ చేస్తావా? కళ్ళు తిరిగి పడిపోయింది. తనని చూడాల్సిన బాధ్యత లేదా నీకు అని అరిచాడు. సారీ బాబు, ఆ అమ్మాయి వెంటనే లేవగానే వెళ్ళిపోతాను, మీరు ఎక్కడా అని అడిగింది. ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. కంగారు వచ్చేసి డోర్ లాక్ చేశాను అంది భయపడుతూ. సరే, ఫ్రిడ్జ్ నుంచి వాటర్ ఇవ్వు, పప్పి పప్పి అని పిలిచాడు. పప్పి చెయ్యి పట్టుకొని వాటర్ ఫేస్ పై చల్లగానే పప్పి మెల్లిగా లేచింది. కాసేపు ఏమీ అర్థం కాలేదు. వెంటనే పాల్, నువ్వేంటి ఇక్కడ? అంటే నువ్వా నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని అడిగింది. అవును, ఎలా ఉన్నావు పప్పి అడిగాడు ప్రేమగా పాల్.
నేను బాగానే ఉన్నాను. కాలేజీకి వచ్చావా నువ్వు? నేను ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోయానో నాకు అర్థం కాలేదు ఫాల్ అంది. తన చేయి పట్టుకొని పర్వాలేదు, ఇప్పుడు ఎలా ఉంది? ఏమైనా తింటావా? ఆయా పప్పికి ఏదైనా తీసుకురా అంటాడు. నో, ముందు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయవా ప్లీజ్? మా మమ్మ పప్ప భయపడుతూ ఉంటారు. ఇంకా మా బావైతే చెప్పనవసరం లేదు, కొట్టినా కొడతాడు, భయంగా ఉంది అంటుంది ఎటో ఆలోచిస్తూ. అంతా భయపడేదానివి ఇక్కడే ఉండిపోవచ్చు కదా, నేను నిన్ను బాధ పెట్టకుండా కొట్టకుండా తిట్టకుండా చూసుకోగలను అంటాడు ఫాల్. నవ్వి నాకు పెళ్ళైంది ఫాల్ అంది పప్పి. అయితే ఏమైంది? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కదా, నేను బాగా చూసుకుంటాను, లైఫ్లో లైఫ్ టైం ఉండిపో నాతో అన్నాడు ఫాల్. కుదరదు, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్, పైగా మా బావతో నేను హ్యాపీగా ఉన్నాను. నీకు తెలుసా, మా బావ పైకి కనిపించేంత రాక్షసుడేమీ కాదు, నన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు. నువ్వు ఏమీ అనుకోకు ఫాల్, మన విషయంలో అలా జరిగినందుకు. నేను కూడా పెద్దగా ఆలోచించకుండా నీతో వచ్చేశాను. సరే, జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇప్పుడు నువ్వు అంతా మర్చిపోయి కొత్త లైఫ్ని స్టార్ట్ చెయ్యి అంది. నువ్వే నా లైఫ్ అయినప్పుడు నువ్వు లేకుండా నా కొత్త లైఫ్ ఎక్కడి నుంచి వస్తుంది పప్పి అన్నాడు ఫాల్. ఫాల్ మరీ డీప్గా వెళ్ళకు అంటుంది పప్పి. డీప్గా వెళ్ళాను కాబట్టే నేను నిన్ను కిడ్నాప్ చేశాను. ఇకపైన నువ్వు నాతో ఉంటావు. కాదు కూడదు అంటే నేను బలవంతంగా అయినా పెళ్లి చేసుకుంటా. అదే నువ్వు నేను చెప్పినట్టు విన్నావనుకో హ్యాపీగా చేసుకుంటా. ఎందుకంటే నువ్వు ఏడవడం అరవడం నాకు నచ్చదు. బాగా ఆలోచించుకో. పైగా నువ్వు ప్రెగ్నెంట్ అని కూడా చెప్పావు. నువ్వు మాత్రం అప్సెట్ అయినా ఆ ఎఫెక్ట్ బేబీ పైన పడుతుంది. నీ బేబీతో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, జస్ట్ నువ్వు మాత్రమే నాకు కావాలి అంటాడు. ఆ మాటలేవి పప్పీకి వినబడట్లేదు. నన్ను కిడ్నాప్ చేశావా అని అడుగుతుంది కోపంగా పైకి లేచి. అవును, నువ్వు అక్కడ సంతోషంగా లేవు, నిన్ను బలవంతంగా ఉంచారు, అందుకే నేను నిన్ను కిడ్నాప్ చేశాను. నీకు నచ్చిన తీరుగా నువ్వు నాతో ఉండొచ్చు. నేను వాళ్ళలాగా నిన్ను బాధ పెట్టను, చాలా ప్రేమగా చూసుకుంటాను అన్నాడు ఫాల్. నీకు పిచ్చి పట్టిందా ఫాల్? నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయి అంటుంది పప్పి. అవును పిచ్చి, నువ్వంటే నాకు పిచ్చి, ఎట్టి పరిస్థితుల్లో డ్రాప్ చెయ్యను. ఇకపైన నువ్వు నాతోనే ఉండాలి, ఉంటావు అనగానే సార్ అని వినిపిస్తుంది ఆయా ప్లేట్లో భోజనం తీసుకుని వచ్చి. భోజనం వచ్చేసింది, కామ్గా తిని రెస్ట్ తీసుకో అంటాడు. తను ఏం చేయాలో అర్థం కావడం లేదు. అలానే ఫాల్ని బిహేవియర్ని చూస్తుంటే భయం కూడా కలగడం లేదు. బాగా ఆకలిగా ఉంది, కానీ తను ఎలా భోజనం చేయగలదు, అందులో ఏదైనా కలిపి ఉంటే అనుకుంటూ ఫాల్ ఇంకొకసారి ఆలోచించు, నేను మా ఇంటికి వెళ్ళాలి, మా వాళ్ళకి నీ పేరు కూడా చెప్పను ప్లీజ్ అంటుంది. అవన్నీ ఆలోచించడం అయ్యింది, కామ్గా తిను, ఇవాళ లేకున్నా రేపైనా మీ బావకు నేను అని అర్థమవుతుంది, అంత లోపల మనం పెళ్లి చేసుకోవాలి అన్నాడు ఫాల్. నేను అంటుంది బెట్టుగా. సరే నీ ఇష్టం, ప్లేట్ అక్కడ పెట్టు, డోర్ లాక్ చెయ్యి అంటూ బయటికి వెళ్ళిపోయాడు ఫాల్. ఆయా ప్లేట్ అక్కడ పెట్టేసి డోర్ లాక్ చేసింది. ఆలోచిస్తూ ఉండిపోయింది పప్పి ఏం చెయ్యాలి అని. మరొకసారి తన ఫోన్ కోసం వెతికింది బ్యాగ్లో, కనపడలేదు. అని ఫోన్ అడిగింది. ఎవరూ ఇవ్వలేదు. అలాగే కూర్చుండిపోయింది పప్పి. నైట్ 11 ఫాల్ వచ్చాడు. నీరసంగా ఉన్న పప్పీని లేపి కొంచెం తినవా ప్లీజ్ అంటాడు. వెంటనే లేచి నాకు ఈ భోజనం వద్దు, మంచి భోజనం కావాలి, బయటి నుంచి ఆర్డర్ పెట్టవా అంది. వెంటనే ఫోన్ తీసి తనకు కావాల్సిన ఫుడ్ స్విగ్గీలో ఆర్డర్ పెట్టాడు. అరగంటలో పార్సల్ రావడంతో అది ఓపెన్ చేసి ఇచ్చాడు. కళ్ళ ముందు బిర్యానీ వాసన రావడంతో కడుపు నిండా తినింది పప్పి. ఇంకా పిజ్జా, బర్గర్, ఐస్ క్రీమ్ లాంటివి పక్కనే ఉన్నాయి. ఆ తర్వాత ఫ్రూట్ సలాడ్ తింటూ ఇప్పుడు చెప్పు ఏం చేద్దామంటావ్ అని తాపీగా అడిగింది పప్పి. షాక్ అయిపోయాడు ఫాల్. తన మనసు మారింది అని హ్యాపీగా ఎటైనా వెళ్ళిపోదాం అన్నాడు. ఇప్పట్లో లాంగ్ జర్నీ నేను చేయలేను. అండ్ ఇంకో విషయం, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఒక కండిషన్, నా బేబీ మాత్రం నాతోనే ఉంటుంది అంది పప్పి. అయ్యో నేను చెప్పాను కదా బేబీతో నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నువ్వు ఓకే అంటే నాకు అదే చాలు అన్నాడు ఆశగా పాల్. ఇంకో విషయం, ఉరుకులు పరుగులు నా వల్ల కాదు. మా బావ చేజింగ్లో మనం పారిపోవడం ఇవన్నీ వద్దు. అందుకే నేను ఒకటి ఆలోచించాను అంటుంది పప్పి. ఏంటి విషయం అడిగాడు సంతోషంలో మునిగిపోయిన Paul. Phone video recording on చేయి అంది పప్పి. వీడియో ఆన్ అయి 2 సెకండ్ల తర్వాత పప్పి ఎక్కడో కూర్చొని ఉంది బెడ్ పైన. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నా గురించి కంగారు పడుతున్నారా? అవసరం లేదు, నా గురించి అస్సలు భయపడొద్దు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చూడండి మీ కళ్ళతోనే. ఇప్పుడే చికెన్ బిర్యానీ తిన్నాను ఆర్డర్ చేసుకొని మరి. మీలాగా ప్రతి దానికి అడ్డు అదుపు చెప్పడానికి ఇక్కడ ఎవరూ లేరు. ఇది తినొద్దు, అది తినొద్దు, అలా కూర్చోవద్దు, ఇలా పడుకోకూడదు, చదువుకోవాలి, ఇలాంటివి ఏమీ లేవు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మీకు అదే చెప్పాలనుకుంటున్నాను. నన్ను వెతకొద్దు. మమ్మా పప్ప నా గురించి అస్సలు దిగులు పడకండి. నేనుండే చోటు, నాతో ఉన్న వ్యక్తితో నేను ఎక్కడ ఉన్నానో కూడా తెలీదు. కాబట్టి మీకు అంత ఈజీగా దొరకదు.
కనీసం మీరు ఊహించుకోలేకపోవచ్చు. ఇక బావ గురించి ఎంత చెప్పినా తక్కువే. నీ వల్ల నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను. ప్రతిరోజు అది చేయి, ఇది చేయి, అది తినకు, ఇది తినకు, వ్యాయామం చేయి, యోగా చేయి అంటూ నీ టార్చర్ ఇప్పుడు నాకు లేదు. ఏం చేస్తావో చేసుకో. నువ్వు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నావు. అయినా నీతో కలిసి ఉన్నాను. కానీ హ్యాపీగా లేను. బట్ హెల్తీగా ఉన్నాను. నువ్వేం చేసుకుంటావో చేసుకో. నాకు ఫాల్ అంటే చాలా ఇష్టం. నేను తనతోనే ఉన్నాను, తనతోనే ఉంటాను. నీకులాగా తను నాకు ఎలాంటి లిమిట్స్ పెట్టడు. చూడు, ఒకటే అడిగాను ఆకలి వేస్తుందని. ఇదిగో నాకు ఇష్టమైన చికెన్ బిర్యానీ తెచ్చాడు. అదే నిన్ను అడిగితే 100 మాట్లాడతావు. అదొకటేనా? చూడు నాకు ఇష్టమైన సలాడ్, లస్సీ, బర్గర్, ఇదిగో నాకు ఇష్టమైన పిజ్జా కూడా తెచ్చాడు అంటూ ఒక్కొక్కటి ఎత్తి వీడియోకు చూపిస్తుంది. నిన్ను అడిగితే మేకల ఆకులు తినమంటావు, చిలకల పండ్లు తినమంటావు. విసిగిపోయాను నీతో. మమ్మ పప్ప చెప్తే వాళ్ళు కూడా నీ వంతే పాడతారు. ఇక చేసేది లేక మీరు చెప్పినట్టు విని విని విసిగొచ్చేసింది నాకు. ఇవాళ చాలా హ్యాపీగా ఫ్రీగా ఉన్నాను నా ఫ్రెండ్ ఫాల్తో. మమ్మ పప్ప నా ఇష్టంతో వెళ్ళిపోయాను. నా గురించి వెతక్కండి. బావకి కూడా చెప్పండి మరీ మరీ వెతక్కదని. నేను లేనప్పుడు హాయిగా ఉండండి అంటూ పప్పి మాట్లాడగానే పక్కనే వచ్చి ఫాల్ కూర్చున్నాడు. ఇక ఫాల్కి నాకు త్వరలో పెళ్లి. ఇకనైనా మమ్మల్ని హ్యాపీగా బతకనివ్వండి అంటూ ముగించింది పప్పి. నమ్మలేకపోతున్నారు ఇంట్లో వాళ్ళందరూ ఆ వీడియోలో పప్పి అలా మాట్లాడడం. వీడియో చూస్తూ షాక్ అయిపోయింది ఉష. ఇన్ని రోజులు ఎన్ని నాటకాలు ఆడిందా? అసలు అది నా కూతురేనా అని ఆలోచిస్తూ ఫోన్ తీసి కింద కొట్టి ఏడుస్తూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. జై వాలకం చూసి, సారీ నాన్న, ఎంతసేపు పప్పి గురించి ఆలోచించాం కానీ నీ గురించి ఆలోచించలేదు. ఇక ఆ రాక్షసిని మర్చిపో, మాకు కూతురే లేదనుకుంటా అంటూ ఉష వెనకే వెళ్ళాడు శ్రీనివాస్. అమ్మో అమ్మో, ఎంత మాయ చేసిందే నా కూతురు. అల్లుడు దానిపై ఎన్ని ఆశలు పెట్టుకున్నారు. ఈ అబ్బాయి అయితే దానిపైన ప్రాణాలు పెట్టుకున్నాడు. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు బాబు. దాన్ని చిన్నపిల్లలా చూసుకుంటాడు. అలాంటి అతని మనసు విరిచేసింది. జైబాబు ఎలా తట్టుకుంటావు నాన్న, నిన్ను నట్టేట ముంచింది కదరా అయ్యా అంటూ జైని పట్టుకుని ఏడ్చేసింది సూరమ్మ. బొమ్మలా నిలబడిపోయాడు జై. ఒక్క మాట కూడా అర్థం కావడం లేదు వాళ్ళు మాట్లాడేది. తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. సంధ్య ఉషాని ఓదారుస్తుంది. సూరమ్మని దర్శన్, రుక్మిణి లోపలికి తీసుకెళ్లారు. సాత్విక్, శాలిని ఇంకా పప్పి ఫ్రెండ్స్ షాక్లో ఉన్నారు.
ఎందుకో పప్పి ఇలా చెయ్యదు అనిపిస్తుందన్నయ్య భయంగా అంది ఆదిలక్ష్మి. అవునన్నయ్య, అది పైకి అల్లరి చేస్తుంది కానీ తన మనసు చాలా మంచిది. ఎందుకో అలా చెప్పిందనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించన్నయ్య అంది రమ్య. ఏంటి ఆలోచించేది, కనిపిస్తుంది కదా కళ్ళ ముందు. ఇంకా మభ్యపెట్టకండి జైని. జై, పప్పి నీకు ఎప్పటికీ కరెక్ట్ కాదు. ఇదివరకే చాలాసార్లు చెప్పాను. ఇప్పుడైనా అర్థమైంది కదా. ప్రతిసారి తనని చిన్నపిల్ల అంటావు కదా, మరి ఇప్పుడేమంటావు జై అడిగింది శాలిని. తనకి ఏం కావాలో తనకి తెలిసిపోయింది. తన లైఫ్ని తను ఎంచుకుంది. ఇక నీ లైఫ్ని నువ్వు పాడు చేసుకోకు అంటూ సలహా ఇచ్చింది శాలిని. లేదు శాలిని, నువ్వు అలా మాట్లాడకు. పప్పి గురించి నీకు ఏమి సరిగ్గా తెలీదు. పప్పి చిన్నపిల్ల మనస్తత్వం. బట్ చిన్నపిల్లలకి కూడా ఒక స్థిరమైన ఆలోచన ఉంటుంది. పప్పి ఇలా మాట్లాడి ఉండదు. దీనికి గ్యారంటీగా ఏదో ఒక కారణం ఉంటుంది. బ్రో, మాకంటే ఎక్కువ తెలుసు పప్పి గురించి. ఎందుకో కరెక్ట్గా ఈ వీడియో కాదు అనిపిస్తుంది. అసలు ఈ వీడియోలో ఉన్నది మన పప్పీయేనా అనే డౌట్ కూడా వస్తుంది నాకు అన్నాడు సాత్విక్. ప్లీజ్ సాత్విక్, నిజం నిలకడపై తెలుస్తుంది. ఇప్పటికైనా తనని నిజాన్ని ఫేస్ చెయ్యనివ్వు. పప్పి జెన్యూన్గా చెప్తుంది జై అంటే ఇష్టం లేదని, ఫాల్తో హ్యాపీగా ఉంటానని అంటుంది శాలిని. ప్లీజ్ శాలిని, నువ్వు మరీ అంత కటువుగా మాట్లాడకు. ఎంత జై నీకు ఇష్టమైతే మాత్రం మరొక ఆలోచన లేకుండా కట్టడి చేయకు అతన్ని. ఇప్పుడు పప్పి అతని భార్య మాత్రమే కాదు, అతని బిడ్డకు తల్లి కూడా. బిడ్డ కోసమైనా పప్పి తనకు కావాలి అని సాత్విక్ అనగానే, సాత్విక్ ఇంత చీప్గా ఎలా ఆలోచిస్తావు నా గురించి? నేను జైని ఇష్టపడుతున్నందుకు అలా చెప్తున్నానా? నో, అది ఒకప్పుడు సాత్విక్, ఇప్పుడు తను నాకు ఫ్రెండ్ మాత్రమే. తను డిప్రెషన్లోకి వెళ్ళకూడదని చెప్తున్నాను. ఇన్ని రోజులు మనం కలిసి ట్రావెల్ చేశాం. నా గురించి నీకు ఇంతే తెలుసా? నువ్వు ఇంతేనా అర్థం చేసుకున్నది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏడుస్తూ శాలిని. ఓ శాలిని, నా ఉద్దేశం అది కాదు, ప్లీజ్ ఏదో అనేశాను అంటూ వెనకే వెళ్తాడు సాత్విక్. బాబు, నేను నా కూతురికి నచ్చజెప్తాను. కాస్త జైబాబుని చూసుకోండి మీరు అంటూ గంగూబాయి వెళ్ళిపోతాడు శాలిని వెంట. జై కామ్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. శాస్త్రి, సాత్విక్ కూడా తన వెంటే ఉంటారు. చాలాసేపు ఆ వీడియోని చూస్తూనే ఉంటాడు రెప్ప వేయకుండా జై. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మీ మైత్రి.